హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే కాళ్ళ కూర వండుతున్నా. కడిగి పెట్టుకున్న పాయ, సరేనా? చూడండి ఎట్లా వండుతున్నా. కడిగి పెట్టిన ఆయిల్ అయితే పోసిన, ఆనియన్ వేస్తున్నా. సూపర్ సూపర్ ఉంటుంది, బాగుంటుంది.
గట్టిగా.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ అయితే రెడ్గా అయింది. అల్లం అల్లం పేస్ట్ వేస్తున్నా, రెండు స్పూన్లు వేస్తున్నా. అల్లం ఎక్కువ వేస్తే బాగుంటుంది అని. ఇది కొంచెం పచ్చి వాసన పోయినాక కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేస్తున్నట్లు ఒక స్పూన్. కాళ్ళు వేసేస్తున్నా. అలాగే ఫస్టే కడిగి పెట్టినవి మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసుకో. అది కొంచెం నూనెలు ఉడకని మూత పెడతాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాళ్ళ కాళ్ళ కూర వండుతున్నా పాయ. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో తీస్తున్నా ఎలా ఉండాలో ఫుల్ వీడియో కూడా చూడండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. సరే బాయ్. మరి ఆయిల్ అయితే ఉడికింది, ఇప్పుడు కారం వేస్తున్నా. కారం ఉప్పు సరిపోయినంత వేసుకోవాలి. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి మూడు స్పూన్లు వేస్తున్నా నేనైతే.
సూపర్ చూసిన.
మూడు విజిల్ అయిపోయినాయి. గాలి తీసేద్దాం, మూత తీసేద్దాం.
చూడండి, ఉడికిపోయినాయి.
బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. మసాలాలు వేసేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. మసాలాలు వేసేసి కొంతసేపు రెండు నిమిషాలు పెడదాం.
మసాలా.
కొబ్బరి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, ఘాటు ఎక్కువ అవుతుందని. అలాగే కొత్తిమీర కలమకు. ఫ్రెండ్స్ అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి చూసి. సరేనా? బాయ్ మరి.